ఇక మరో అంశం, ఇక దద్దమ్మ పేపర్కి ఇవన్నీ ఏడబడతాయిరా నాయన. ఇగో ఇది ఘోరం, ఇది చదివితే మళ్ళీ లిమిట్ పడుతుంది. ఇదో కథ యూట్యూబ్ గైడ్లైన్స్. ఇక చూడు ఏమన్నా రాసుకొచ్చిందా? అక్కను నమ్మద్దట. ఏం అక్కను నమ్మద్దు? మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఎవరిని మోసం చేస్తా ఎవరిని ముంచా అడిగిరు కదా, దాని గురించి రాయలే, ఈ పేపర్ రాయదు. మరి ఈయనన్నా రాసిండా కాకావారి కేకా వార్తలు? కేసీఆర్కు ప్రతిపక్ష హోదా ఎందుకు? అవును ఎందుకులే, అన్నీ నువ్వే ఉంచుకో, మనకు పరిపాలన రాదు, ఏం రాదు, ఏ బియా దాని ఏమంటారు ఇక ఉంటుంది కదా. గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారోత్సవం, ప్రమాణం చేయించిన హైకోర్టు సీజే అలోక్ ఆరాధే, హాజరైన మండలి చైర్మన్, అసెంబ్లీ స్పీకర్, సీఎం, మంత్రులు. తెలంగాణకు రావడం సంతోషంగా ఉంది గవర్నర్. రుణమాఫీతో రైతులకు పెద్ద రిలీఫ్ అని వ్యాఖ్య అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయ్యా గవర్నర్ గారు, మీరు అప్పుడే భజన మొదలు పెట్టిర్రా? సారు కాలే సారు, మా ఆఫీస్లో పనిచేసే పిల్లగాళ్ళకే కాలే. నీకు ఎవిడెన్స్ కావాలంటే నేను పంపిస్తా గవర్నర్జీ, మీరు వాస్తవాలు తెలుసుకోర్రి, వాళ్ళ ట్రాప్లో పడకండి. లేదు మీకు అంతగానం నిజంగా కూడా ఆ పార్టీకి సంబంధించి ఉండాలంటే మీరు ఆ పార్టీకి సంబంధించిన కండువా కప్పుకోవచ్చు, ఆల్వేస్ welcome, దానికి సంబంధం లేదు. మీరు రా వచ్చి రాగానే రైతులకు రుణమాఫీ పెద్ద రిలీఫ్ ఏందన్న నాకు అర్థం కాదు. గవర్నర్జీ, నా మా ఆఫీస్లో పనిచేసే మా బిడ్డలకే రాలే ఈడ రుణమాఫీ కాలే, నేను చూపెడతా, విత్ ఎవిడెన్స్ ఉన్నాయి. కాదంటే నువ్వు పదిహేనో తారీఖు అన్నావని ఆగుతానా? పదిహేనో తారీఖు దాకా వేచి చూద్దాం, నువ్వు చెప్పిన ముచ్చటేందను. గవర్నర్ గారు నిజాలు తెలుసుకోండి దయచేసి, వాళ్ళ ట్రాప్లో పడకూర్రి. అవసరమైతే మీరు ఇంకా నేను చెప్తున్నా కదా, మీ దగ్గర ఉన్న వ్యవస్థను వాడుకొని అయినా నిజాలు తెలుసుకోరు, కానీ ఈ అక్రమార్కులు ఈ దొంగల చేతులను అయితే పోకండి. ఇగో నిన్న చూడు, ఇన్సూరెన్స్లపై జీఎస్టీ ఎత్తివేయండి, నిర్మలా సీతారామన్కు నితిన్ గడ్కరీ లేఖ. మొదలైంది బీజేపీలో బీజేపీలో మొదలైంది లొల్లి. జీవిత బీమా, మెడికల్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీని ఉపసంహరించుకోవాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కేంద్ర రోడ్లు రవాణా రవాణా మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. ఈ మేరకు ఆమెకు ఆయన లేఖ రాశారు. ప్రస్తుతం లైఫ్, మెడికల్ ఇన్సూరెన్స్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీని విధిస్తున్నారని, బీమాపై ట్యాక్స్ వేయడం వల్ల ఈ రంగం అనుకున్నంత వృద్ధిని సాధించడం లేదని లేఖలో పేర్కొన్నారు. బీమా ప్రీమియంపై జీఎస్టీ విధించడంతో ప్రధానంగా కూడా సీనియర్ సిటిజన్లు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు. నాగపూర్ డివిజన్లోని life insurance corporation employees union చేసిన అభ్యర్థనను ఆయన లేఖలో ప్రస్తావించారు. లైఫ్ హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ పద్దెనిమిది శాతం జీఎస్టీని విధించడం అనేది జీవితంలో ఎదురయ్యే అనుకోని పరిస్థితులపై పన్ను వేయడం లాంటిదని యూనియన్ నేతలు అభిప్రాయపడుతున్నారంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది మోడీ పరిపాలన తూర్పార వచ్చిండు మన నితిన్ గడ్కరీ అన్న. మోడీ పరిపాలన ఎంత అద్భుతంగా ఉంది అంటే ఇగో ఇట్లా చెప్పే ప్రయత్నం చేశాడు. నేను ఇంకొక మాట ఏం చెప్తున్నా అంటే, భారతీయ జనతా పార్టీ కూడా ఇంకా ఇతర రాష్ట్రాలలో చాలా ఎన్నికలు ఉన్నాయి, అవన్నీ ఓడిపోతాయి. అప్పుడు ఆకాశం నుండి కాస్త ఇప్పుడు మధ్యలో కచ్చిలు ఇప్పుడు భూమి మీదకి దిగుతారు వాళ్ళు కూడా.
ఆ వన్ మ్యాన్ షో యాక్టింగ్లు అన్నీ పక్క పెట్టాల్సి వస్తుంది. నేను చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేనేమంటున్నానంటే ఈ దొంగలు లంగలు అందరు కలిసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఆగం చేస్తున్నారు. దయచేసి మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాస్తవాలు తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి నిజాలేంటిది, అబద్ధాలేంటిది అని తెలుసుకోకపోతే చెప్పే విషయాలను చాలా అందంగా అద్భుతంగా కూడా అబద్ధాలు చెప్తారు. అవన్నీ మీరు నమ్మకూరి. చాలా ఛానళ్లను చాలా పేపర్లను మీరు బైకాట్ చేయండి, అది మీ ఆరోగ్యానికే మంచిది. నేనే చెప్తున్నా కదా, వీళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతాను, G O forty six, group one, group two, group three, మొన్నటి వరకు డిఎస్సి, ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి, దాంతోపాటు ఆ రోజుకో చోట ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఘటన జరుగుతుంది. ఏం జరుగుతుంది నా తెలంగాణలో అని భయం అవుతున్నది. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇగో ఇక్కడ మన వైఆర్టీవీ తెలుగు ఉన్నది కదా, మీరు ఎవ్వరు ఏమన్నా అనుకోరు కానీ నేను చాలా క్లారిటీగా కూడా అడుగుతున్న పరిస్థితి. ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుట్రపూరితమైన ఎజెండాకు మనం బలి కావాల్సిన అవసరం లేదు. వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా కాబట్టి నిజాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది.